హాయ్! హలో అందరికీ. సండే వచ్చేసిందండి. సండే వస్తే మేము ఇంట్లో అయితే ఉండే ప్రసక్తే లేదు. ఎక్కడికి వెళ్ళామో తెలుసా? మాకు కూడా తెలియదండి. అనుకోకుండా అయితే వెళ్ళిపోయాం మేము. ఆఫ్టర్నూన్ టూకి మేమైతే వెళ్ళాం బయటికి. అసలు ఈ టైంలో ఎవరన్నా బయటికి వెళ్తారా? మేమే వెళ్ళాము. వెళ్ళి ఏం చేసామో తెలుసా? కార్లో తిరుగుతూ ఉన్నాము. అలా కార్లో తిరుగుతూ ఉంటే మాకు ఒక ప్లేస్ అయితే కనిపించింది. అక్కడ ఏమున్నాయో తెలుసా? మన పార్క్లో ఉంటాయి కదా ఆడుకుండేవి, అవన్నీ మా పిల్లలు చూశారు. అక్కడికి వెళ్దాం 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 అంటే సరే అని చెప్పి మా పిల్లల్ని అయితే పంపించేశాము. తర్వాత మేము వెళ్ళాము. అక్కడైతే చిన్న పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తారో అలా ఎంజాయ్ చేశానండి నేనైతే. చిన్నప్పుడు ఇవన్నీ గుర్తొచ్చేసాయి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. మా పిల్లలైతే అక్కడ వదిలిపెట్టి రానంటారే. ఏంటో తెలుసా ఇది? పార్క్ అండి. కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా పూర్తి అవ్వలేదంట. ఇప్పుడే కొంచెం ఫస్ట్ స్టేజ్లో ఉంది. అవన్నీ పెట్టేశారు. కానీ మనుషులైతే ఎవ్వరు లేరండి. అక్కడ ఒకరో ఇద్దరో ఉన్నారు అంతే. ఇంకా ఎవరికి తెలియదు అనుకుంటా. మేమైతే అలా దారిని వెళ్తుంటే చూసాము. పిల్లలు ఎంజాయ్ చేశారు కదా, పిల్లల కంటే నేను ఎంజాయ్ చేశాను బాగా. మీకు దగ్గరలో కానీ ఉంటే మీరు వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఇదైతే గవర్నమెంట్దంట. మా పిల్లల్ని రమ్మంటుంటే వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? మమ్మీ కొన్ని రోజులు ఆగితే ఫీజు కట్టాలి మళ్ళీ దీనికి రావాలంటే ఎంట్రన్స్ ఫీజు ఉండిద్ది, ఇప్పుడైతే ఏముండదు మమ్మీ, ఎంతసేపైనా ఆడుకోవచ్చు, కాబట్టి ఉందాం ఉందాం అని చెప్పేసి అలాగే ఉంచేశారండి. తర్వాత మేమైతే కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఇక్కడ చిన్న హట్ లాంటిది ఉందండి, ఎండొచ్చినా కూర్చోవడానికి, వర్షం వచ్చినా కూర్చోవడానికి ఎంతో బాగుంది. ఇంకా అలాగా మేమైతే ఇంకా దానికి బాయ్ చెప్పేసి వచ్చేసాము.